ఈరోజు అంశము అత్యంత విలువైన నమ్మకత్వము, మెండైన దీవెనలు. మనము అత్యంత విలువైన నమ్మకత్వాన్ని ప్రభు పట్ల ప్రదర్శిస్తే మనకు ఎలాంటి దీవెనలు వస్తాయి? మనం అనుకోవచ్చు కదా, మనం ఏది అడిగినా నాకేంటి ప్రయోజనం అంటాం, ఏ పని చెప్పినా ఏం చేయాలన్నా. అలాగే ఈరోజు అత్యంత విలువైన నమ్మకత్వాన్ని ప్రభు పట్ల కనపరిస్తే మనకు ఎలాంటి దీవెనలు పొందుకుంటాము, మన బిడ్డలకు ఎలాంటి దీవెనలు వస్తాయనేది ఈరోజు మనం నేర్చుకుందాం. చూడండి, వాస్తవానికి మనమందరం అనుకుంటాం, ఈరోజు నమ్మకంగా దేవుడికి నమ్మకంగా జీవిస్తే నాకేంటి ప్రయోజనము అంటాం. ఒకవేళ నమ్మకంగా జీవిస్తే నా వయసంతా అయిపోయింది, నా బిడ్డలకి ఏమన్నా ప్రయోజనం ఉందా అని తల్లిదండ్రులుగా తల్లిదండ్రులు అడుగుతూ ఉంటారు. అయితే చాలాసార్లు మనం అనుకుంటాం, నా ఈ యొక్క ఈ ప్రార్థన వల్ల, ఈ నమ్మకత్వం వల్ల నాకు ప్రయోజనం లేకపోయినా పర్లేదు, కానీ నా బిడ్డలు ఆశీర్వదింపబడితే చాలని తల్లిదండ్రులు అంటూ ఉంటారు కదండి. నేను పడిన కష్టం నా బిడ్డలు పడకూడదు, నేను పడిన ఇబ్బందులు నా బిడ్డలు పడకూడదని చాలాసార్లు తల్లిదండ్రులు అంటూ ఉంటారు. అయితే ఈరోజు మనము నమ్మకత్వం చూపిస్తే దేవునికి మనం ఎలాగ ఆశీర్వదించబడతాం, మన బిడ్డలు ఎలాగ ఆశీర్వదించబడతారనే విషయాన్ని ఈరోజు గమనిద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 6వ వచనంలో రాయబడినట్లుగా, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. వీరిద్దరు ఎవరంటే ఎలిజబెతు, జకర్యా. వీరిద్దరూ బాప్తిస్మమిచ్చు యోహాను గారికి తల్లిదండ్రులు. ఈ ఎలిజబెతు జకర్యాలు ఎలాగుండేవారనేది మనము నేర్చుకుందాం. వీరిద్దరు ఎలాగుండేవారంట, ప్రభు యొక్క సకల విధమైన ఆజ్ఞల చొప్పున నడుచుకునేవాళ్ళు. ఎలాంటి ఆజ్ఞల చొప్పునండి? సకల విధమైన ఆజ్ఞలు అంటే ఏదో ఒక్క ఆజ్ఞను పట్టుకొని నడవటం కాదు. మనము చాలాసార్లు మనకి సులువుగా ఉన్న ఆజ్ఞ పట్టుకొని నడుస్తాం. నరహత్య చేయొద్దు అని ఉంది, మనం ఎలాగో ఎవరిని చంపేది లేదు కదా అని నేను నరహత్య చేయట్లేదు ప్రభువా అని ప్రార్థన చేస్తాం. కానీ నేను అబద్ధం ఆడట్లేదు ప్రభువా అని ప్రార్థన చేస్తామా? అది అందరూ చేసే పని కాబట్టి దాన్ని మనం అన్వయించుకోం. దేవుడు ఏమంటా ఉన్నాడంటే ఇక్కడ ఎలిజబెత్ జకర్యాల గురించి చెప్తూ వారంట సకల విధమైన ఆజ్ఞలను అనుసరించారంట. సకల విధమైన ఆజ్ఞలంటే ఎన్నో దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు. మచ్చుకి మనం రెగ్యులర్గా చెప్పుకునే 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా. ఆ 10 ఆజ్ఞల్లో అబద్ధం ఆడకూడదు, దొంగిలించకూడదు, వ్యభిచరించకూడదు, నీ పొరుగువానిది ఏది ఆశించకూడదు, అవి ఉన్నాయి కదా. అవే మనము పాటించలేని పరిస్థితి మనకుంది. చూడండి, ఉదయం లెగిస్తే ఎన్నో అబద్ధాలు చెప్తాం, అంటాం కదా, అబద్ధం ఆడకుండా పని చేస్తే ఏడవుతుందయ్యా, డ్యూటీలో నా డ్యూటీ అబద్ధం ఆడే డ్యూటీయే, నా వ్యాపారం అబద్ధం ఆడితేనే కానీ నాకు లాభం రాదు, నేను అబద్ధం ఆడితే కానీ ఈ పని చేయలేను అని మనం చెప్తాం. కానీ ఇక్కడ ఎలిజబెత్ జకర్యాలు ఎలాగున్నారంటే సకల విధమైన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటా ఉన్నారు. అంటే దేవుడు ఎన్ని ఆజ్ఞలైతే ఇచ్చాడో అన్ని ఆజ్ఞల చొప్పున నడుచుకుంటూ వారు జీవిస్తూ ఉన్నారు. అయితే ఇన్ని ఆజ్ఞల చొప్పున నడుచుకుంటా జీవిస్తే మనం అనుకోవచ్చు కదా, ఇక వారికి దీవెనలే దీవెనలు అనుకుంటాం. కానీ వారి పరిస్థితి ఎలా ఉందంటే, ఆ 7వ వచనంలో కింద రాయబడి ఉన్న మాట ఏంటంటే, ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయేరి. అంటే వారు లేని స్థితిలో ఉన్నారు. ఏం లేని, పిల్లలు లేని స్థితిలో ఉన్నారు. ఎండిన జీవితాల్లాగా వాళ్ళ జీవితాలు ఉన్నాయి. అలాంటి జీవితాలు అనుభవిస్తున్న వారు కూడా ఎలాగ జీవిస్తూ ఉన్నారంటే, దేవుని యొక్క సకల విధమైన ఆజ్ఞలను చొప్పున నడుచుకుంటా ఉన్నారు. హల్లెలూయా. మనకన్నీ ఇచ్చినప్పుడు, సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుని గురించి నడవాలంటే మనకి ఇష్టంగా అనిపిస్తుంది. అవును, దేవుడు నాకు ఈ సహాయం చేశాడు. అవును, ఈ ఆపరేషన్కి వెళ్ళినా నేను బ్రతుకుతానో లేదో అన్న పరిస్థితిలో దేవుడు నన్ను బ్రతికించాడు. లేకపోతే నా బిడ్డలకి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు నా బిడ్డల్ని బ్రతికించి లేవనెత్తాడు. నేను దేవుని ఆజ్ఞ చొప్పున నడవాలనే ఆశ మనకుంటుంది. ఎప్పుడు దేవుడు మనకు అన్నీ అనుకూలంగా జరిగిస్తూ ఉంటే. కానీ ఏమీ మనకు అనుకున్నవి జరగట్లేదు, మన ప్రార్థన చేసినప్పుడు దేవుడు వినట్లేదు, లేకపోతే మన జీవితాలు ఎండిపోయినట్టున్నాయంటే మనం ఆయన ఆజ్ఞ చొప్పున నడుస్తామండి? నడవము. ఏపో ఎంత నిక్కచ్చిగా ఉన్నా కానీ దేవుడు ఏం చూస్తున్నాడు నన్ను, అదే వస్తుంది మన నోటికి కదా. నేను ఇంత శ్రద్ధగా ప్రార్థన చేస్తాను, ఇంత మంచిగా నా పొరుగువారు ఇరుగువారు అందరూ కూడా సినిమాలని షికార్లని లోక సంబంధమైన వాటిలో విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు. నేనైతే మడి కట్టుకొని కూర్చున్నట్లుగా తలకి గుడ్డేసుకొని ప్రభువుని యందు జాగ్రత్తగా జీవిస్తూ ఉన్నా కానీ ఏంటి నా పరిస్థితి ఇదని మనము కొన్ని ఆజ్ఞలు తప్పిపోతాం. అందుకే చిన్న చిన్న మాటలు ఏమంటామంటే, చిన్న అబద్ధం ఆడితే ఏం కాదులే, చిన్న ప్రార్థన ఒక ప్రార్థన మిస్ అయితే ఏం కాదులే, ఒకరోజు దేవుని సన్నిధికి వెళ్ళకపోతే ఏం కాదులే, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ ఎలిజబెత్ జకర్యాల ఏమి మనకు నేర్పిస్తూ ఉన్నారంటే, వారు ఎలాగ నమ్మకంగా ఉన్నారంటే దేవుని యొక్క సకల విధమైన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటా ఉన్నారు. ఎలాంటి పరిస్థితిలో నడుచుకుంటా ఉన్నారు? వారి జీవితాలు ఎండిపోయిన పరిస్థితి ఉంది. వారు గొడ్రాలుగా ఉంది. తను గొడ్రాలుగా అంటే పెళ్ళయ్యే 1-2 సంవత్సరాలు కాదండి. కింద ఏమని రాయబడి ఉందంటే, మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి. అంటే బహుశా ఒక 70-80 ఏళ్ళ దాకా అయిపోయింది వాళ్ళకి వయసు. కానీ వాళ్ళ జీవితం ఎలా జీవిస్తున్నారో తెలుసా? దేవుడు పిల్లలు అయిపోయినా కానీ దేవుని సకల విధమైన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటా ఉన్నారు. కాబట్టి మొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే సకల విధమైన ఆజ్ఞల చొప్పున నడుచుకోవాలి. దేవుడు చెప్పిన ఏ ఆజ్ఞను కూడా మరవకుండా అన్ని ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. ఒకటి వదిలేసి ఒకటి పాటిస్తే దేవుడు మెచ్చడండి.
ఎలాగుండాలి? అన్ని ఆజ్ఞల చొప్పున మనం నడుచుకోవాలి. రెండవది ఏంటంటే వారు చేసిన పని న్యాయ విధుల చొప్పున కూడా నడుచుకుంటా ఉన్నారంట. ఎలాగ నడుచుకుంటా ఉన్నారు? న్యాయ విధుల చొప్పున. ఆజ్ఞలు మాత్రమే కాదు కానీ చిన్న చిన్న న్యాయ విధుల చొప్పున, అంటే ఏ ఒక్క తప్పు చేయకుండా వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దేవుడు ఆజ్ఞలు పాటించడమే కాదు కానీ ఆయన చెప్పిన న్యాయ విధులు కూడా, ఏమేం పనులు చేయాలి, ఏమేమి చేయకూడదనే ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా వారు పాటిస్తూ ఉన్నారు. ఇంకా మూడవదిగా వారు మనకి ఏం నేర్పిస్తూ ఉన్నారంటే వారు నిరపరాధులుగా నడుచుకుంటా ఉన్నారు. మొదటిది ఏంటండి? వాళ్ళు సకల విధమైన ఆజ్ఞల చొప్పున నడుస్తున్నారు. రెండవది న్యాయ విధుల చొప్పున నడుస్తున్నారు. మూడవది నిరపరాధులుగా నడుచుకుంటా ఉన్నారు. ఏ అపరాధము చేసేవారు కాదు. అనగా దేవుడు సహాయం చేయట్లేదు కదా అని ఏ లోకంలో లోకం వైపు తిరిగి లోకంలో ఇష్టానుసారమైన జీవితాలు జీవించిన వారు కాదు వారు. దేవుడు మాకు ఏ సహాయము చేయకపోయినా మేము ఆయన ఆజ్ఞలన్నీ పాటిస్తామనే వాటి చొప్పున నడుస్తున్నారు. ఆయన న్యాయ విధులు తప్పకుండా నడుస్తున్నారు. మూడవది నిరపరాధులుగా నడుస్తూ ఉన్నారు. మనము చాలాసార్లు అండి ఏదన్నా సహాయం అందకపోతే దేవుని యొద్ద నుంచి ఏ తప్పు చేయడానికైనా సిద్ధపడతాం, లంచం వేయడానికి సిద్ధపడతాం. నిజంగా దేవుని బిడ్డలు లంచం ఇవ్వకూడదు. మనము లంచం ఇచ్చైనా ఆ పని చేసుకోవడానికి సిద్ధపడతాం. గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇస్తేనే కానీ పని అవుతుందయ్యా, కంపల్సరీ ఇవ్వాల్సిందే అని చెప్పేసి డబ్బులు ఇస్తాం. లంచం ఇవ్వడం అంటే ఏంటంటే లంచం తీసుకునే వాళ్ళు కూడా ప్రోత్సహించడమే. అంటే ఒక విధంగా మనం కూడా తప్పు చేస్తున్నట్టే. కానీ ఇక్కడ ఎలిజబెత్ జకర్యాలు బహుకాలం గడిచిన వృద్ధులైనప్పటికీ వాళ్ళు ఎట్లా జీవిస్తూ ఉన్నారంట? నిరపరాధులుగా జీవిస్తూ ఉన్నారు. ఏ అపరాధము చేయడం లేదు. మాకు పిల్లలు లేరు కదా అని చెప్పేసి ఎక్కడెక్కడో తిరిగి వ్యర్థమైన వాటి వెంట పోవడం లేదు. మాకు పిల్లలు లేరు కదా అని చెప్పేసి దేవుని నామాన్ని మర్చిపోవడం లేదు. మాకు పిల్లలు లేరు కదా అని చెప్పేసి ఆ యొక్క సకల విధమైన ఆజ్ఞలను అనుసరించడం మానడం లేదు. వాళ్ళు ఎలా జీవిస్తున్నారంటే నమ్మకంగా ప్రభు సన్నిధిలో జీవిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రియమైన వాళ్ళారా, మనకి చిన్న సమస్య వస్తే, ఇబ్బంది వస్తే దేవుని నుంచి ఎడంగా వెళ్ళిపోవడానికి మనం ఇష్టపడతాం. చిన్న సాకు చెప్పి నేను దేవుని దగ్గరకు రాను, ఇక ఆయన వెంబడించును అని చెప్పేవారు చాలామంది ఉన్నారు. ఎన్నో దినాలుగా మా దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాను, నా బిడ్డకి ఏం తగ్గింది, నాకేం బాగైంది, నేనేం బాగుపడ్డాను అని చెప్పేసి దేవుని సన్నిధిని విడిచిపెట్టిన వాళ్ళు అనేక మందిని నేను చూస్తూ వచ్చాను.
కానీ మనకి మెండైన దీవెనలు రావాలంటే మనం ఏం చేయాలంటే అత్యంత విలువైన నమ్మకత్వాన్ని కనపరచాలి దేవుడికి. అది ఎప్పటిదాకా? ఆయన మనల్ని దర్శించేంత వరకు నమ్మకత్వాన్ని కనపరచాలి. అంటే ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. దేవుని రాజ్యం ఎలాగుంటుందంట, దేవుని రాకడ ఎలాగుంటుందంట, ఆయన ఎప్పుడు వస్తాడో దొంగ వచ్చినట్టు వస్తాడు. దొంగ ఎప్పుడు వస్తాడండి మనకు తెలియదు. దొంగ ఎప్పుడు వస్తాడో తెలిస్తే యజమానుడు జాగ్రత్త పడతాడు. కానీ దొంగ చెప్పని అనుకోని గడియలో దొంగ వస్తాడు. అలాగే దేవుని రాజ్యం కూడా అలాగే ఉంటుందంట. ఎప్పుడు వస్తుందో తెలియదు, అనుకోని గడియలో దేవుడు వచ్చినప్పుడు మనం ఆయనకు అత్యంత విలువైన నమ్మకత్వాన్ని చూపించగలిగే వారముగా ఉండాలి. ప్రభువా, నా విలువైన నమ్మకత్వం ఇది అని చెప్పేసి ఆయన ఎదుట మనం నిలబడగలిగే వారముగా ఉండాలి. ఆ ఎలిజబెత్ జకర్యాలు ఎలాగున్నారంటే అత్యంత విలువైన నమ్మకత్వాన్ని ప్రదర్శిస్తూ జీవించారు. ఆ ముందు వచనాలు చదివితే నాలుగవదిగా ఏంటంటే దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు వాళ్ళు. ఎలాగున్నారండి? దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు, మనుషుల దృష్టికి కాదు. మనుషుల దృష్టికి నేను చాలా నీతిమంతుడిగా కనిపిస్తా, కానీ నేను ఏంటి అనేది నా దేవుడికే తెలుసు. నేను ఎలాంటి తప్పు చేస్తాను, ఎక్కడ నేను దేవుని మార్గాన్ని విడిచిపెడుతున్నాను, ఎక్కడ ఆయన నామాన్ని ఆయన ఆజ్ఞలను తప్పిపోతా ఉన్నాను అనేది నా దేవుడికి తెలుసు, నాకు తెలుసు. కానీ చూసేవారి అందరికి ఎలాగుంటుంది, ఆ పలానా బ్రదర్ మంచివాడు, మంచి జ్ఞానం గలవాడనో లేకపోతే దేవుని యందు భయభక్తులు గలవాడనే ఉంటుంది. కానీ దేవునికి తెలుసు మనము ఎలాంటి నీతిమంతులం అనేది. ఇక్కడ ఎలిజబెత్ జకర్యాలు ఎలాంటి సాక్ష్యం సంపాదించారంటే దేవుని దృష్టికి నీతిమంతులనే సాక్ష్యాన్ని సంపాదించారు. ఈరోజు నీ సాక్ష్యం ఎలాగుంది? చర్చిలో వాళ్ళే నిన్ను నీతిమంతుడు అనలేని పరిస్థితి. చర్చిలో వాళ్ళే పలానా బ్రదరు పలానా సిస్టరు మంచిది కాదు, వాళ్ళు అలాగ మాట్లాడతారు ఇలాగ మాట్లాడతారని మన గురించి ఎంతోమంది మాట్లాడుకునే సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ప్రియమైన వాళ్ళారా, అత్యంత విలువైన నమ్మకత్వం అంటే దేవుని దృష్టిలో మనం నీతిమంతులుగా ఉండాలి. దేవుని దృష్టిలో నాలుగు విషయాలు వాళ్ళు ప్రదర్శించినట్టు చూస్తూ ఉన్నాం. మొదటిది ఏంటంటే ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకున్నారు. రెండవది ఆయన న్యాయ విధుల చొప్పున నడుచుకున్నారు. మూడవది నిరపరాధులుగా నడుచుకున్నారు. నాలుగవది దేవుని దృష్టికి నీతిమంతులుగా కనిపించారు. అయ్యా, ఇంత జీవితంలో వారి వృద్ధాప్యం వచ్చేంత వరకు ఇంత భయభక్తులు కలిగి జీవించారు కదా, ఇంత నిష్టగా ఉన్నారు కదా, మరి వారికి ఏంటి ప్రయోజనం అని మనం అనుకోవచ్చు. ఆ కింద వచనాలు చూస్తే, నీవు నేను కూడా ఎప్పుడైనా ఈ 4 అంశాల్లో నమ్మకత్వాన్ని ప్రదర్శించగలిగితే, దేవునికి నమ్మకంగా జీవించగలిగితే, మన బిడ్డలు కానీ మనం కానీ ఎలాగా దీవించబడతాము, మెండైన దీవెనలు ఎలాగ పొందుకుంటామనేది ఇప్పుడు చూద్దాం. మొదటి అంశం ఏంటంటే దేవునికి అత్యంత విలువైన నమ్మకత్వంతో జీవించడము దేవుని ఎదుట. రెండవది మెండైన దీవెనలు ఎలాగ పొందుకుంటాం. ఇప్పుడు మెండైన దీవెనలు వాళ్ళు ఎలాగ పొందుకున్నారో చూద్దాం. 12వ వచనంలో మొదటి విషయాన్ని గమనిద్దాం. జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదు అని దేవుని యొక్క దూత చెప్పాడు. ఏ వయసులో చెప్పాడండి? బహుకాలము గడిచిన వృద్ధాప్యంలో వచ్చి ఏమంటా ఉన్నాడు? అయ్యా నీ ప్రార్థన వినపడింది అంటా ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, ఇప్పుడు దాకా నా ప్రార్థన ఏం వినపడట్లేదు దేవుడికి, నేను ఎంత ప్రార్థన చేసినా ఆయన వినట్లేదు అనుకోవచ్చు. నీ ఎండిన జీవితాన్ని చూసి, నీకు లేని స్థితిని చూసి, వాళ్ళకి పిల్లలు లేని స్థితి ఉంది, ఎండిన జీవితం ఉంది, అయినా కానీ వాళ్ళు నమ్మకత్వాన్ని ప్రదర్శించడం ఆపలేదు, నమ్మకత్వంగా ఉండడం, జీవించడం ఆపలేదు, దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండడం మానలేదు, ఆయన ఆజ్ఞలను గైకొనడం మానలేదు, నీతిని విడిచిపెట్టడం మానలేదు. కాబట్టి దేవుని యొక్క దూత వచ్చి జకర్యాతో ఏమంటా ఉందంటే, అయ్యా నీ ప్రార్థన వినపడింది అయ్యా అంటా ఉంది. హల్లెలూయా. నిజంగా ఆ మాట ఎంత ఆనందకరమైన విషయం. ప్రభు వచ్చి ఈరోజు అమ్మా నీ ప్రార్థన నేను విన్నాను అంటే మనకెంత సంతోషం వేస్తుందమ్మా. ఆయన సహాయం చేస్తాడు ఇంకంతే. ఆయన అయ్యా నేను నీ ప్రార్థన ఆలకించాను, నీకు ప్రమోషన్ ఇప్పిస్తాను, లేకపోతే నీకు సహాయం చేస్తాను అన్నక్కర్లేదు. అమ్మా నీ ప్రార్థన నేను విన్నాను, అయ్యా నీ ప్రార్థన నేను విన్నానంటే మనకెంత సంతోషమో కదా. ఎందుకంటే మన దేవుడు కేవలం వినేవాడు కాదు, విని సహాయం చేసేవాడు, విని ఆదరించేవాడు, విని మనల్ని ఓదార్చేవాడు మన దేవుడు. కాబట్టి దేవుడు ఆ దూత జెకర్యా వద్దకు వచ్చి ఏమని చెప్తా ఉన్నాడంటే, జెకర్యా, అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది అని చెప్తా ఉన్నాడు. జెకర్యా అనుకొని ఉంటాడు కదా, ఇన్ని సంవత్సరాలు వృద్ధాప్యం వచ్చింది నాకు, జుట్టంతా తెల్లబడిపోయింది, ఆ ఇరుగు పొరుగు వారందరూ ఏం భక్తి చేస్తున్నారు మీరు, ఎంత చేసినా మీకు కనీసం పిల్లలు లేరే అని చెప్పేసి ఎంతోమంది అని ఉంటారు జకర్యాని.
ఎప్పుడైతే దేవుని యొక్క దూత వచ్చి జకర్యా నీ ప్రార్థన వినపడిందంటే జకర్యా ఉప్పొంగిపోయి ఉంటాడండి. భయము, మళ్ళీ ఎవరు ఈ దూత? ఆయన ఎప్పుడైతే ఆ ధూపం వేయడానికి వెళ్ళాడో, దేవునికి అర్పణ అర్పించడానికి వెళ్ళాడో, ఆ దూత మాట్లాడినప్పుడు జకర్యా ఉప్పొంగిపోయి మాటలు రానివాడైపోయాడు, భయపడిపోయాడు. భయపడిపోయి వచ్చి ఆయన నీ ప్రార్థన వినపడింది, నీ భార్య నీ కొరకు బిడ్డను కంటదని చెప్తాడు. అంటే నమ్మకత్వాన్ని ప్రదర్శిస్తే ఎప్పటికైనా దీవెన దొరుకుతుంది. ఎలాంటి దీవెన దొరుకుద్ది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు జకర్యాకి పుట్టిన బిడ్డ ఎలాంటి వాడై ఉంటాడు? మనం అనుకుంటాం కదా, 80 ఏళ్ల వయసులో వృద్ధాప్యంలో పుట్టిన బిడ్డ వాడికి ఏం బలం ఉంటుంది, లేకపోతే వాడికి ఏ అవయవాలు లోటు ఉంటుందో, ఏ ఇబ్బంది ఉంటుందో అని ఏదో అనుకుంటాం. కానీ జకర్యా కడుపున ఎలాంటి బిడ్డని పుట్టించాడు దేవుడంటే ఇప్పుడు చూద్దాం అలాంటి ఆశీర్వాదాలు. 4 విధాలుగా నమ్మకత్వంగా ఉన్నారు ఆ దంపతులు ఇద్దరు. ఎన్ని విధాలండి? 4 విధాలు. ఒకసారి మరలా మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిది, సకల విధమైన ఆజ్ఞల చొప్పున నడుచుకున్నారు. రెండవది, న్యాయ విధుల చొప్పున నడుచుకున్నారు. మూడవది, నిరపరాధులుగా నడుచుకున్నారు. నాలుగవది, దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. ఆయనకు పుట్టిన బిడ్డలని, వారికి పుట్టిన బిడ్డలని దేవుడు ఎన్ని విధాలుగా ఆశీర్వదించి హెచ్చించాడనేది ఇప్పుడు చూద్దాం. 4 విధాలైన నమ్మకత్వం కనపరిస్తే దేవుడు 8 విధాలైన హెచ్చింపులో వారి బిడ్డను ఉంచాడు. ఆ 8 విధాలుగా దేవుడు ఆ బిడ్డను ఎలాగ ఆశీర్వదించాడో ఒక్కొక్కటిగా మనము చూద్దాం. మొదటిది 14వ వచనం అండి. వారి కడుపును పుట్టిన బిడ్డ ఎలాగున్నాడంటే అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఎలాగున్నాడండి? ప్రభు దృష్టికి గొప్పవాడై ఉన్నాడు. వాళ్ళు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. వారి బిడ్డ ఎలా ఉన్నాడంటే ప్రభు దృష్టికి గొప్పవాడై ఉన్నాడు. అసలు దేవుడే గొప్పవాడిలాగా చూస్తూ ఉన్నాడంట ఆ బిడ్డని. అంటే చూసారా, వారి కడుపును పుట్టిన బిడ్డ ఎంత గొప్పగా ఎదుగుతున్నాడో చూడండి. ఈరోజు మనము నమ్మకత్వంగా ఉంటే, మనము నమ్మకత్వంగా ప్రార్థన చేయగలిగితే, మనము దేవుని సకల విధమైన ఆజ్ఞలను గైకొనగలిగి నీతిమంతులుగా నడుచుకోగలిగితే మన బిడ్డలు ఎలాగుంటారంట? దేవుని దృష్టికే గొప్పవాడిగా తీర్చిదిద్దుతాడంట. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, పిల్లల గురించి బాధపడొద్దు. మన పిల్లలు ఎలాగ ఎదుగుతారో, నా బిడ్డలు ఎలాగ పోషించుకోవాలో, నేను నా బిడ్డల భవిష్యత్తులో ఏమవుతారో అనే బాధ మనకు ఉంటుంది, కలవరం మనకు ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు ఒక ఆదరణకరమైన మాట ఏం చెప్తా ఉన్నాడంటే, నువ్వు కానీ దేవునికి నమ్మకంగా జీవిస్తే, నువ్వు కానీ దేవుని అన్ని ఆజ్ఞలు పాటించగలిగితే, నువ్వు కానీ దేవుని దృష్టిలో నీతిమంతుడిగా ఉండగలిగితే నీ బిడ్డ ఎలాగుంటాడంట? దేవుని దృష్టిలోనే గొప్పవాడిగా ఉంటాడంట. హల్లెలూయా.
ఇంకేం కావాలండి? మనము చేయాల్సిందల్లా ఏంటంటే ప్రభు దృష్టికి నమ్మకంగా ఉండాలి. ఈ విషయం తెలియక మనమంతా తల్లిదండ్రులము ఎంతో బాధపడతాం. నా బిడ్డను ఎలాగ పోషించుకోవాలో, ఎలాగ చదివించుకోవాలో, ఎలాగ ప్రయోజకుణ్ణి చేసుకోవాలో అని మనం ప్రయాసపడతా ఉంటాం. నా భర్త నా మాట వినడం లేదు, నా భార్య నా మాట వినడం లేదు, బిడ్డలను పెంచే విషయంలో, ఫీజుల విషయాల్లో ఎన్నో కలవరాలు మనకుంటాయి. కానీ దేవుడు ఈరోజు ఆదరించే మాట ఏం చెప్తా ఉన్నాడంటే, నువ్వు కానీ నమ్మకంగా నీతిగా జీవించగలిగితే ప్రభు దృష్టికి నీ బిడ్డ ఎలాగుంటాడంట? దేవుని దృష్టికే గొప్పవాడై ఉంటాడంట. హల్లెలూయా. రెండవది ఏమని చెప్తా ఉన్నాడంటే, అతడు ద్రాక్షరసమునైనను మద్యమునైనను త్రాగకై ఉంటాడంట. హల్లెలూయా. ఈరోజు చాలామంది తల్లులు ప్రార్థన చేయమని అడుగుతారు, అయ్యా మావాడు ఇప్పుడే తాగుడుకు అలవాటు అయిపోయాడయ్యా, మావాడు ఇప్పుడే చెడ్డ అలవాట్లకు బానిస అయిపోయాడయ్యా, ప్రార్థన చేయండి అంటారు కదా. ఈరోజు దేవుడు మరొక ఆదరణకరమైన మాట ఏం చెబుతా ఉన్నాడంటే, నువ్వు దేవుడి దృష్టికి నీతిమంతుడిగా నడవగలిగితే, నువ్వు ఆయన ఆజ్ఞలన్నీ గైకొని నమ్మకంగా జీవించగలిగితే నీ బిడ్డ ఎలా ఉంటాడో తెలుసా? మద్యపాని కాకుండా, ద్రాక్షరసము తాగకుండా మంచి అలవాట్లు కలిగి ఉంటాడు. హల్లెలూయా. ఎంతో ఆదరణకరమైన మాట కదా. ఈరోజు బిడ్డలు చెడు మార్గంలో వెళ్తున్నారని తల్లులు కుమిలిపోతూ ఉన్నారు. చెప్తే ఏమవుతుందో, యవ్వన బిడ్డలు చెప్తే ఏం చేసుకుంటారో, గద్దించి గొడవ పెడితే వాళ్ళు ఏ అఘాయిత్యం చేసుకుంటారనని కుమిలిపోయే తల్లులు ఉన్నారు, కుమిలిపోయే తండ్రులు ఉన్నారు. వారందరికీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు కానీ దేవుని సన్నిధిలో నిజాయితీగా నీతిమంతుడిగా జీవించగలిగితే, నీ తల్లిదండ్రులుగా ఉన్న మనము దేవుని దృష్టికి నీతిమంతులుగా జీవించగలిగితే మన పిల్లలు ఎలాగుంటారంటే మద్యపానము చేయని వారిగా ఉంటారు, చెడు అలవాట్లు త్రాగకుండా చెడు అలవాట్లకు బానిసలు కాని వారిగా ఉంటారు. హల్లెలూయా. మూడవది చూద్దాం. మూడవ ఆశీర్వాదం ఏంటంటే, ఆయన ఎలాగున్నాడంట? తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఉంటాడు. హల్లెలూయా. ఎలాగుంటాడండి? పరిశుద్ధాత్మతో నిండుకొనిన బిడ్డలు మనకుంటారు. ఎప్పుడంటే వీటన్నిటికీ ఒకటే ఒకటి మనకి కీ పాయింట్ ఏంటంటే మనము నీతిమంతులుగా ఉండాలి. మనం ఏం చేస్తామంటే, మనం ఎట్లోకట్లో జీవిస్తాం కానీ నా బిడ్డలు బాగుండాలని ప్రార్థన చేయ అంటాం. నా బిడ్డలు బాగుండాలి ప్రభు అని మనమే ప్రార్థన చేస్తాం. నా బిడ్డలు ప్రయోజకులు అవ్వాలని ప్రార్థన చేస్తాం. కానీ ప్రభువా, మొదట నేను నీతిమంతుడిగా ఉండాలి, నేను నీతిమంతురాలిగా ఉండాలి, నేను నమ్మకంగా నీ సన్నిధిలో జీవించాలి ప్రభువా అని ప్రార్థన చేయడంలే, ఉండడం లేదు. కానీ అలా ఉండగలిగితే దేవుడు మన బిడ్డలను చూసారా, ఎన్ని మెండైన దీవెనలండి. ఆయన దృష్టికి గొప్పవాడిగా ఉంటాడంట మన బిడ్డ. ఆయన దృష్టికే కాదు, లోకంలో ఉన్న చెడు అలవాట్లన్నీ విడిచిపెట్టిన వాడై, మద్యానికి కానీ త్రాగుడుకు కానీ బానిసత్వం లేనివాడిగా మన బిడ్డ ఉంటాడు. మూడవదిగా ఏంటంటే, ఆయన తల్లి గర్భాన పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడతా ఉంటాడు. చూడండి, మనల్ని పరిశుద్ధాత్మ నడిపిస్తూ ఉంటే మనం మంచి మార్గంలో నడవగలుగుతాం. దేవుని ఆత్మ నడిపిస్తూ ఉంటే మనకి ఏ కీడు సంభవించదు. ప్రతి కీడును తప్పించి నడిపించే దేవుడు మనకున్నాడు. ఇక ముందుకెళ్దాం. ఇంకా మరొక మంచి ఒక మెండైన దీవెన ఏంటంటే, ఇశ్రాయేలీలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపు త్రిప్పుతాడు ఆ బిడ్డ. అంటే దేవుని పరిచర్య చేసేవాడిగా నీ బిడ్డ ఉంటాడు. హల్లెలూయా. చాలామంది అంటారు, నా బిడ్డల్ని నేను దేవుని పరిచర్యకి ఇస్తా ఉన్నాను, వారి కొరకు ప్రార్థన చేయండి అని. అయితే బిడ్డలను పరిచర్యకి ఇవ్వాలంటే మొదట మనము నీతిమంతులుగా, మనము దేవునికి నమ్మకస్తులుగా జీవిస్తే మన బిడ్డల్ని దేవుడే దీవిస్తాడు. హల్లెలూయా. ఎలాంటి వారిగా దీవిస్తాడంటే అనేకులను దేవుని వైపు తిప్పేవారిగా దీవిస్తాడంట. అనేకులను అంటే నువ్వు కనీసం ఒకరిద్దరికి దేవుని వాక్యాన్ని చెప్పుంటావేమో కానీ నీ బిడ్డలు వేల మందిని దేవుని వైపు తిప్పేవారిగా ఉంటారు. ఎంత భాగ్యం అండి మనకి, చాలా సంతోషం. కాబట్టి మన బిడ్డల కొరకు, మన ఆశీర్వాదాల కొరకు, మెండైన దీవెనల కొరకు మనం ఎలాగ జీవించాలంటే నీతిమంతులుగా జీవించాలి. మనం ఎప్పుడైతే అలాగ జీవిస్తామో ఇన్ని మెండైన దీవెనలు మనకున్నాయండి. దీనికి ఏ ఖర్చు లేదు. దీనికి ఏమన్నా కానుకలు ఇవ్వాలని చెప్తున్నాడా దేవుడు? దీనికి ఇంత సమర్పించుకుంటే నీకు ఇన్ని దీవెనలు వస్తాయని చెప్తున్నాడా? ఏం చెప్పడం లేదు. ఏమంటా ఉన్నాడంటే నువ్వు నమ్మకంగా జీవించు. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి నమ్మకంగా జీవించాలి. ఇక్కడ ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం మనుషుల దృష్టికి నమ్మకంగా జీవిస్తాం. దైవజనులు కనిపించినప్పుడు మన ప్రవర్తన, మన మాట తీరు ఒక రకంగా ఉంటుంది. వారు లేనప్పుడు మన కంఠ స్వరమే మారిపోద్ది. ఎవరికి నమ్మకత్వంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం? దైవజనులకు నమ్మకత్వంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ దాన్ని విడిచిపెట్టి దేవునికి నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే మనల్ని దీవిస్తాడు, మన బిడ్డల్ని ఎంత గొప్పగా దీవిస్తాడు అనేది ఇక్కడ మనం ఒక్కోటి చూస్తూ ఉన్నాం. ఇంకా మరొక దీవెన కూడా చూద్దాం. ఆయన ఎలాగుంటాడంట? తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై, అలాగా సిద్ధపరచుటకై ఆయన ఏలియా వలె జీవిస్తాడంట. ఎలాగంట? అవిధేయులైన వారిని నీతిమంతులుగా తీర్చిదిద్దటానికి ఆ బిడ్డకి ఆ శక్తి ఇస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. అంటే అనేకులను మార్చే బిడ్డగా నీ బిడ్డ ఉంటాడు. అది ఎంత ఆశీర్వాదం అండి. మన బిడ్డ వల్ల అనేకులు దేవుని నామాన్ని ఘనపరుస్తున్నారు. మన బిడ్డ వల్ల, మన కడుపును పుట్టిన బిడ్డ అనేకులను అగ్ని నుంచి లాగినట్టు రక్షిస్తున్నాడు అంటే ఎంత ఆశీర్వాదం. ఆ తల్లికి ఎంత సంతోషం అండి.
ఆ సంతోషం నువ్వు నేను అనుభవించాలంటే మనం చేయాల్సింది ఏంటంటే, మొట్టమొదటిగా అత్యంత విలువైన నమ్మకత్వాన్ని ప్రదర్శించాలి. ఎలిజబెత్ జకర్యాలు వాళ్ళు ముదిమి వచ్చు వరకు, బహుకాలము గడిచిన వృద్ధులైనంత వరకు, అప్పటి వరకు దేవుడు కనిపించలేదు వారికి, దేవదూత వారి యొద్దకు రాలేదు. అయినా కానీ వాళ్ళు బిడ్డలు లేకపోయినా, కడుపున బిడ్డలు లేకపోయినా కానీ, ఎంతోమంది ఎన్ని మాటలన్నా కానీ వారు దేవుని ఆజ్ఞల్లో ఏది చేయడం మానలేదు. ఆయన ఎదుట నమ్మకంగా ఉండడం మానలేదు. ఆయన ఎదుట ఆయన దృష్టికి నీతిమంతులుగా ఉండడం మానలేదు. కాబట్టి వారికి ఎలాంటి బిడ్డ పుట్టాడంటే ఇంత గొప్ప బిడ్డ వారికి కలిగి ఉన్నాడు. కాబట్టి మనకు కలిగిన బిడ్డలను కూడా మనము ఆశీర్వాదకరంగా దీవింపజేయాలి అంటే, వారు కూడా ఆశీర్వాదాలు పొందుకునేలా వారిని మనము తీర్చిదిద్దాలంటే మొదట మనము మన జీవితాలు మార్చుకోవాలి. అప్పుడు మన బిడ్డలకి తప్పకుండా ఆశీర్వాదం వస్తుంది. చూడండి, కొంతమంది సేవకుల బిడ్డలు ఎక్కడెక్కడికో వెళ్తారు, ఇంగ్లాండ్ అని లేకపోతే ఇతర దేశాల్లో చదువుతూ ఉంటారు. మనం ఏమనుకుంటామో తెలుసా, వాళ్ళకి డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో, ఫండ్స్ వస్తున్నాయేమో, విరాళాలు వస్తున్నాయేమో, ఎక్కడెక్కడి నుంచో తెలిసిన వాళ్ళు ఉన్నారు తీసుకెళ్లారేమో అనుకుంటాం. కానీ చాలామంది డబ్బున్న వాళ్ళ పిల్లలు కూడా సరైన జ్ఞానం లేక చదువు అబ్బక గాలికి తిరిగే వాళ్ళు ఉన్నారు. కానీ సేవకుల పిల్లలు వారికే తినడానికి అప్పటికప్పుడు సరిపడా ఉన్న దేవుని సేవకుని పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదివే వాళ్ళని నేను చూశాను. ఎందుకో తెలుసా, వాళ్ళు దేవుని ఎదుట నమ్మకంగా జీవించారు కాబట్టి వారికి ఆశీర్వాదం. హల్లెలూయా. మొన్న మేము ఐసిటి ప్రోగ్రాం చేసినప్పుడు సారు రాజేంద్ర ప్రసాద్ సార్ అని మా క్లాస్ చెప్పారు. వారి పాప ఇంగ్లాండ్ వెళ్ళింది చదువుకోవడం కోసం. యాక్చువల్గా ఎన్ని లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ చూపించాలంట ఆ దేశం వెళ్ళి చదువుకోవాలంటే. వీరు లోన్ కోసం వెళ్తే అన్నారంట, ఎవరైనా చాలామంది అన్నారంట, ఈ లోన్ రావాలంటే మనం ఏదన్నా ఆస్తి పేపర్లు పెట్టాలి, ప్రాపర్టీ పేపర్స్ పెడితే కానీ లోన్ వస్తుందని. వారు ఏం లేదు, ప్రార్థన చేసుకొని వెళ్ళారంటండి. ఏమీ పెట్టకుండానే వారికి ఎన్ని లక్షల లోన్ శాంక్షన్ అయిపోయిందంట. 38 lakhs ఎంతో చెప్పింది. ఎంత గొప్ప ఆశీర్వాదం చూసారా. ఏం చేశారు వాళ్ళు? దేవునికి నమ్మకస్తులుగా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి నమ్మకస్తులుగా ఉంటే మన బిడ్డల్ని దేవుడు గొప్ప స్థితిలో ఉంచుతాడు. దేవునికి నమ్మకస్తులుగా ఉంటే అనేకుల్ని మన దేవుని వైపు తిప్పే బిడ్డలుగా మన బిడ్డలను మారుస్తాడు. దేవునికి నమ్మకస్తులుగా ఉంటే మద్యపానము కానీ తాగుడుకు కానీ బానిసలు కాని బిడ్డలుగా మన బిడ్డల్ని దేవుడు తీర్చిదిద్దుతాడు. ఇన్ని గొప్ప ఆశీర్వాదాలు మన బిడ్డల కోసం దేవుడు దాచిపెట్టాడండి.
మనము వారి కోసమైనా మనము నీతిమంతులుగా ఉండాలి కదా. మన బిడ్డల భవిష్యత్తు కోసమైనా మనము ప్రభు సన్నిధిలో నీతిమంతులుగా నమ్మకంగా ఉండడానికి జీవిద్దాం. చివరిగా ఒక మాట చదువుకొని మనం ముగించుకుందాం. అదే 17వ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, నీకు సంతోషమును మహానందమును కలుగును, అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు. మన బిడ్డలు మనకు ఎలాగుంటారంట? నీకు సంతోషము మహానందము కలిగించేవాడిగా మన బిడ్డలు ఉంటారు. చూడండి, తల్లిదండ్రులు బిడ్డల వల్ల సంతోషం పొందగలిగారంటే ఇక వారికి ఏ ఆస్తి అవసరం లేదండి. నా బిడ్డ నన్ను సంతోషంగా చూసుకుంటాడు, నా బిడ్డ నన్ను ఆనందంగా చూసుకుంటాడనే మాట కన్నా ఇక వారికి కావాల్సింది మరొకటి లేదు. అలాంటి కృప దేవుడు మనకిస్తాడంట. ఎప్పుడు? మనము ఆయన సన్నిధిలో నీతిమంతులుగా ఉన్నప్పుడు. అంత మాత్రమే కాదు కానీ ఇంకేమంటా ఉన్నాడు? అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారంట. నీ బిడ్డ వల్ల నీ చుట్టుపక్కల ఉన్నవారు కానీ, నీ బంధువులు కానీ, లేకపోతే నీ ఇరుగు పొరుగు వారు కానీ అనేకులు నీ బిడ్డ వల్ల సంతోషిస్తారంట. ఎంత గొప్ప ఆశీర్వాదం తెలుసా? చూడండి, మన పిల్లలు ఏదన్నా వెళ్ళి పక్కింట్లో నుంచి చిన్న గొడవ తీసుకొస్తే మనకెంతో బాధ అనిపిస్తుంది. మీ బిడ్డ, మీ పిల్లోడు ఇట్లా చేశాడని ఎవరైనా కంప్లైంట్ చేస్తే అమ్మ కానీ నాన్న కానీ ఎంత బాధపడతారు. అరే, ఇంత పెంచుతుంటే మీరు ఎట్లాంటి పేరు తీసుకొస్తున్నారేంట్రా అని బాధపడతారు కదా. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడంటే, ఆయనకి అత్యంత విలువైన నమ్మకస్తులముగా ఉంటే మన బిడ్డలను ఎలాగుంచుతాడంట? అనేకులకు సంతోషకరముగా ఉంచుతాడు. హల్లెలూయా. అంటే అనేకులు నీ బిడ్డను చూసి సంతోషించి ఆనందిస్తారు. ఎందుకంటే దేవుని యొక్క కృప ఆయనకు తోడుగా ఉంటుంది. ఆయన మెండైన ఆశీర్వాదాలు ఆ బిడ్డ మీద ఉంటాయి కాబట్టి దేవుని యొక్క శక్తి ఆ బిడ్డను ఆనుకొని ఉంటుంది. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. దేనికి? కేవలం మనం దేవునికి నమ్మకంగా ఉంటే చాలు.